మీకు తెలిసిన దేవాలయాలు కానీ, అలాగే మీ ఇంట్లో జరిగే ప్రత్యేక పూజలు కానీ మాకు తెలియజేస్తే మా ఛానల్లో ప్రచారం చేస్తాం.
SS9 Bhakthi channel ప్రేక్షకులకు మరియు భక్తులకు ఈరోజు నవరాత్రులు శుభాకాంక్షలు అండి. ఈరోజు ముఖ్యంగా అమ్మవారికి నాలుగవ రోజు. మనం ఇప్పుడు నిమిషాంబిక ఆలయంలో ఉన్నాము, బోడుప్పల్. ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారము, అలాగే అలంకరణ. నిమిషాంబిక అమ్మవారిని దర్శించుకొని మనం అందరం కూడా పునీతులు అవుదాం.
నీ పల్లకి, నీ పల్లకి ఏ నోములు నోచిందమా నీ సేవకి.
నమస్కారం అండి అందరికీ. నవరాత్రులు శుభ సందర్భంగా ఈరోజు నాలుగవ రోజు, నాలుగవ అవతారము. నేను ఇంతకుముందు మీకు చెప్పిన విధంగా 9 దేవాలయాలు, 9 అలంకారాలు, 9 అవతారాలతోటి మన SS9 Bhakthi channel ద్వారా మీకు నేను ప్రచారం చేస్తానని ఇంతకుముందు నేను చెప్పాను. అదేవిధంగా ఈరోజు నాలుగవ రోజు నిమిషాంబిక దేవాలయంలో ఇప్పుడు మనము ఉన్నాము. ఈ నిమిషాంబిక దేవాలయంలో అన్నపూర్ణ దేవి అవతారము మరియు అలంకరణ ఈరోజు అమ్మవారిని మనము దర్శించుకోబోతున్నాము శ్రీ నిమిషాంబిక దేవాలయంలో. కాబట్టి మీరందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి, పునీతులు కండి. ఇక్కడ ముఖ్యమైన విషయము ఏమిటంటే, ఇక్కడ చూడండి మీరు 16 ప్రదక్షిణలు చేసి అమ్మవారి ముందు నిలబడి ఒకటే ఒక నిమిషం మనం కోరిన కోరిక కోరుకుంటే 21 రోజుల్లో మన కోరిక తీరుతుందనేసి ఇక్కడ భక్తులు ప్రగాఢ విశ్వాసంతో చెబుతూ ఉన్నారు. దాని తర్వాత 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారనేసి కూడా ఇక్కడ చాలామంది, అంటే వందల మంది ఇక్కడ భక్తులు తిరుగుతూ ఉన్నారు. వేల మంది భక్తులు కూడా వస్తూ ఉన్నారు.
నీ పల్లకి ఏ నోములు నోచిందమా నీ సేవకి.
ఈ ప్రదక్షిణలకి ముఖ్య కారణం కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనము అమ్మవారిని చూడొచ్చు. అన్నపూర్ణ దేవి అమ్మవారు, అన్నపూర్ణ దేవి అవతారము మరియు అలంకరణ చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 మాతా నిమిషాంబికాదేవి దేవాలయము, బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీ.
దేవీ నవరాత్రోత్సవాలు ఎలా ఉంటాయో చూడాలనుకుంటే ఈ దేవాలయంకి వస్తే కనబడతాయి. ఎందుకంటే భక్తుల కోలాహలం,
పల్లకి ఈ పల్లకి ఏ నోములు నోచిందమా.
ఆ కోలాహలం ఎలా ఉంటుంది అంటే ఆనందముతో, తన్మయత్వముతో, మేము సాధించాము అనే ఆనందముతో ప్రదక్షిణాలు సలుపుతూ ఉంటారు. ఈరోజు అన్నపూర్ణాదేవిగా అమ్మా అన్నపూర్ణ తల్లి మాకు కూడా భిక్షాన్ని ఇవ్వము తల్లి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఈ దేవాలయంలో చాలా విశేషత ఏంటంటే మొదటిసారి వచ్చినప్పుడు చక్కగా నిమిషంలో కోరిక కోరుకోవాలి, 16 ప్రదక్షిణాలు చెయ్యాలి అనేది. 16 ప్రదక్షిణాలు చేస్తే మన కోరిక 21 రోజులో నెరవేరుతుంది. 108 ప్రదక్షిణాలు చెయ్యాలి అనే నానుడి. కానీ ఆ విషయానికి భిన్నంగా నవరాత్రులు వచ్చాయంటే రోజు కూడా 108 ప్రదక్షిణాలు చేసి తరించే వాళ్ళు బాగా ఉంటారు. చాలామందిని అడగడం జరిగింది, నానా మరి మీరు ప్రదక్షిణాలు చేస్తున్నారమ్మా? తప్పకుండా అండి, మాకు పనులు అయ్యాయి కనుక మేము రెట్టింపుగా చేస్తున్నామంటూ వాళ్ళంతల వాళ్ళే వాళ్ళ యొక్క విజయాలను తలుచుకుంటూ గగరుపాటుతో చెప్తా ఉండి ఆ విధంగా 108 ప్రదక్షిణాలు, మిగతా పూజలు చేద్దామంటే కూడా ఇబ్బందికరంగా వాళ్లకు ప్రదక్షిణాలు అనేటువంటిది సలుపుతా ఉన్నారు. వర్షము వచ్చినా ఆ ప్రదక్షిణాలు ఆపట్లేదు. ఎందుకంటే సుమారుగా 4 సంవత్సరాలుగా చేస్తున్నాము, 5 సంవత్సరాలుగా చేస్తున్నాము, వర్షానికి మేము భయపడము అని చెప్పేసి ఇంత వరదలో కూడా 108 ప్రదక్షిణాలు చేసి అమ్మవారిని మొప్పు పొందుతున్నారు. నిజానికి ఒకే రూపంలో ఉన్న అమ్మవారు మన కోరిక తీరుస్తుందో లేదో తెలియదు, కానీ నవరాత్రుల్లో నవవిధ రూపంలో ఉన్నటువంటి నవరాత్రులు, నవదుర్గాలు ఆ యొక్క నిమిషాంబికాదేవిలో ప్రవేశిస్తున్నారు కనుక వారికి ఏ రకమైనటువంటి కష్టాలున్నా తొలగిపోయి అఖండ విజయాలనేటువంటి ఖచ్చితంగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి వాళ్లే చెప్తున్నారు. భక్తుల నినాదం ఆ రష్ అంటే ఆ విధంగా వాళ్ళు తన్మయత్వంతో చేస్తున్నటువంటి ప్రదక్షిణాలను చూస్తుంటే మనకు కూడా అయ్యో నేను కూడా ఆతృతతో చేస్తే నాకు కూడా పనవుతుంది అనే విధంగా వాళ్ళు వాళ్ళ యొక్క భావాలను తెలియజేస్తా 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణ, ఈ అలంకరణ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా చీరాల నరసింహ అనితా గార్ల దంపతుల చేత అన్నప్రసాద వితరణ అనేటువంటిది జరగడం జరుగుతుంది. వేజన సుఖినో భవంతు. లోక కళ్యాణార్థం చేస్తున్నటువంటి ఈ నవవిధ రూపాలను లోకంలో సర్వజనులకు కూడా అంది అందరూ కూడా చక్కగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఈ జగత్తులో వచ్చినటువంటి విపత్తులు రాకుండా కాపాడమని అమ్మవారిని ప్రార్థయపడుతూ అమ్మవారికి నిత్యం కూడా పూజలు సలుపుతా ఉన్నాం. శ్రీరస్తు. జై నిమిషాంబికాదేవ్యే నమః. హిందుత్వం అంటేనే భిన్నత్వంగా చూపుతాం. ఎందుకంటే బాధ వచ్చిందంటే దేవుణ్ణి తలుచుకుంటాం. బాధ అయిపోయిందనుకోండి దేవుడు ఎవరో మనమెవరో. మనకి నొప్పి వచ్చిందనుకో, దేవుడా నాకు నొప్పి వచ్చింది. ఈ హిందుత్వాన్ని మనం ఇంట్లో కూర్చుండి వీక్షించే విధంగా శ్రీనివాస్ గారు SS9 TV భక్తి టీవీ వారు ఏం చేస్తున్నారంటే చక్కగా అన్ని సనాతన దేవాలయాలన్నింటినీ కూడా చిత్రీకరించి యూట్యూబ్ రూపంలో పెట్టి మనకు ఇంట్లోనే ఆ దేవుణ్ణి తలుచుకునే విధంగా ఇలాంటి దేవాలయాలు ఉన్నాయా అని చూపిస్తూ మన అందరినీ కూడా తరింపచేస్తున్నారు SS9 TV భక్తి ఛానల్ వాళ్ళు. ఈ యొక్క ఛానల్ను అందరూ కూడా తిలకించి ఆ శ్రీనివాస్ గారికి కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగే విధంగా చూస్తూ అఖండ విజయాలు పొందాలని కోరుకుంటున్నాం. విజయోస్తు తదాస్తు.
ఇప్పుడు మనము అమ్మవారిని దర్శనం చేసుకుందాము. పార్వతీదేవి అవతారము నాలుగవ రోజు.
మేళాలతో తాళాలతో కదిలేనమా నీ పల్లకి.
అలాగే ఇక్కడ అమ్మవారికి అన్నపూర్ణాదేవి అవతారమైన అమ్మవారికి మంగళహారతి కూడా ఇస్తూ ఉన్నారు పూజారులు.
కరుణించవా మమ్ము దీవించి కరుణించి రక్షించవా.
ఈరోజు నిమిషాంబిక గుళ్ళో మనకి ఇలా అన్నపూర్ణ అవతారం అమ్మవారు. మరి ఈరోజు అన్నదానం కార్యక్రమం ఇక్కడ 10 సంవత్సరాల నుంచి మరి నేను, నా పేరు చీరాల నరసింహ, 28వ డివిజన్. మరి మా కార్పొరేటర్గా నేను అమ్మవారు ఆశీస్సులతోటి నేను 10 సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నా. మరి ఇక్కడ వచ్చే భక్తులు కూడా అందరూ చాలా దూరం నుంచి కూడా అమ్మవారు వస్తే ఇక్కడ అమ్మవారు కూడా అంతా ఆ మొక్కినోళ్లకు కొంగు బంగారంగా అందరికీ ఆదుకుంటుంది అమ్మ. మొక్కంగానే పనులు అవుతాయి. ఎంతోమంది కూడా విదేశాలకు పోయిర్రు. మన గుడి వాళ్ళు మన వినోదన్న, మరి వినోదన్న గిట మరి గుడి ట్రస్టు మరి అందరూ చాలా ఇక్కడ ప్రోత్సహించి మరి అమ్మవారిను చాలా పూజలు, చాలా పంతులు కూడా మరి ఈరోజు పంతులు కూడా ప్రతిరోజు అవతారం చాలా ఘనంగా అలంకారం చేస్తుండు పంతులమ్మ. మరి పంతులు చాలా పంతులు కూడా మరి ధన్యవాదాలు, మరి వినోదన్నకు కూడా ధన్యవాదాలు. ఈరోజు అన్నదానికం కార్యక్రమానికి మళ్ళా మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి మంత్రివర్యులు మరి ఈరోజు 12:30కు వస్తున్నాడు, వస్తా అని చెప్పిండు. మరి మంత్రివర్యుతోటి మేయర్ సామల బుచ్చిరెడ్డి, మా సంజీవారెడ్డి పార్టీ అధ్యక్షుడు సంజీవారెడ్డి గారు, మరి నాతో పాటు కార్పొరేటర్లు అందరూ 28 మంది కార్పొరేటర్లు ఇక్కడ వస్తున్నారు. అందరూ ఇలా పాల్గొంటారు అన్నదాన కార్యక్రమంలో.
నిమిషాంబ ఆలయంలో శరన్నవరాత్రుల ఉత్సవాలు ప్రారంభమైనాయి.
శక్తి కొలది శక్తి కొలది
ఈరోజు నాలుగవ రోజు అన్నపూర్ణాదేవి అవతరణ.
చీరాల నరసింహులు గారి దంపతుల చేత ఇక్కడ అన్నదాన అన్నప్రసాద కార్యక్రమం వితరణ అనేటువంటిది జరుగుతుంది.
భక్తులు విశేషంగా చాలా జనాలు వచ్చి 108 ప్రదక్షిణాలు చేయడంలో చాలా ఉవ్విళ్ళూరుతున్నారు.
చీరాల
ఇది నా యొక్క ప్రార్థన.
తాళాలతో కదిలేనమా నీ పల్లకి, ఈ పల్లకి ఏ నోములు నోచిందమా నీ సేవకి.
ఇది నిమిషాంబికాదేవి ఆలయము, బోడుప్పల్లోని పెంటారెడ్డి కాలనీలో కలదు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమంటే, మనసులో మనం ఏదైనా కోరిక కోరుకొని 16 ప్రదక్షిణలు చేసి అమ్మవారి ముందు నిలబడి నిమిషాల్లో మన కోరికను కోరినచో 21 రోజుల్లో నెరవేరుతుందని, అది అయిన తర్వాత 108 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ఒడి నింపి ఆ కోరిక తీర్చినందుకు, అమ్మవారిని భక్తి ప్రపత్తులతో మొక్కని కోరిక తీర్చినందుకు అమ్మవారికి పూజలు చేసి ఈ నవరాత్రుల్లో చాలా బాగా ప్రత్యేకంగా అమ్మవారిని 9 రకాలుగా ప్రత్యేకంగా నవరాత్రులు అలంకరించి చాలా బాగా పూజలు చేస్తారు. కాబట్టి భక్తులందరూ ఈ ఆలయాన్ని దర్శించుకొని తరించవలసిందిగా కోరుచున్నాము.
జై మాతాజీ. బోడుప్పల్లో గలటువంటి నిమిషాంబికా టెంపుల్ మేము ఈ SS9 Bhakthi channel ద్వారా తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ టెంపుల్ చాలా భక్తులకు తెలియదు. కాబట్టి ఈ SS9 TV వారు నిర్వహించే ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు ఎక్కడి నుంచో ఉన్నటువంటి లోపల ఉన్న పురాతనమైనటువంటి టెంపుల్స్ కూడా వీరు చూపించడం జరుగుతుంది. కాబట్టి వారికి ఒకసారి మనం హ్యాట్సాప్ చెప్దాం. అందరికీ కూడా మనకు తెలియనట్టు టెంపుల్స్ కూడా వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకొని ఇక్కడికి రావడం అనేది ఇంపార్టెంట్. అందరూ ఏదో టెంపుల్కి వచ్చి వెళ్తారు, కానీ ఇలా దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని రావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అమ్మవారు కూడా చాలా అద్భుతంగా ఉంది. కోరికలు కూడా మనం అనుకున్న వెంటనే నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ అందరూ భక్తులందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి మేము ఈరోజు ఇక్కడ దర్శనం చేసుకున్నాము. జై మాతాజీ.
ఇవాళ ఇక్కడ దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము.
జై మాతాజీ. ఇక్కడికి మేము గుడికి వచ్చాము. మాకు అంతా మంచిగా జరిగింది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే పక్కన బెల్ని కూడా నొక్కండి. Thank you.